ఎక్కడికైనా ఫస్ట్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే కిచెన్ క్లీన్గా ఉండాలంటే ఒక 2 to 3 days ఇంట్లో ఉండము అంటే కిచెన్ సర్దుకోవడం మస్ట్ అండ్ షుడ్గా. ఆల్ ఆఫ్ ఏ సడన్ మేము ముంబైకి టికెట్స్ బుక్ చేసుకున్నాము. సో రేపు మార్నింగ్ 5 o'clockకే కాబట్టి నేను అన్నాను 1 o'clock కల్లా వెళ్ళిపోదామండి, అక్కడే పడుకుందాము, ఎందుకంటే మళ్ళీ 2కి లేచి 3 కల్లా ఉండాలి, 2 hours prior, అదంతా ఎందుకు వెళ్ళిపోతే ఒక 1 hour before బాగుంటుంది. కిచెన్ షింక్ అంతా కాస్త నీట్గా తుడిచేసి పెట్టుకుంటే కాస్త ప్రశాంతంగా ఉంటుంది. అంతకీ పై పైన సర్దేశాను అనమాట, గిన్నెలన్నీ తోమి కొన్ని డిష్ వాషర్ వేసేసాను అనమాట. ఈ డిష్ వాషర్ వేసిన ఇంకా ఇన్ని గిన్నెలు ఇంకొక బాణలు ఇంకా తీసే కొద్దీ వస్తున్నాయి, నన్ను ఇంక వదిలేసాను ఏం కాదనేసి. వెళ్తే ఫస్ట్ కిచెన్ క్లీన్గా లేదనుకోండి, కంపు అంటే స్మెల్ మనం ఇంటికి రాగానే భరించలేమన్నమాట. పాపం మా ఓరియో గారిని అయితే పంపించేశాను, కొంచెం బాధేస్తుంది వాడు ఎలా ఉంటాడో ఏంటో అనేసి. ఓరియో పాపం వచ్చి తీసుకెళ్ళారు ఫుడ్ ఇంకా వాడిని. చూడాలి పాపం ఎలా ఉంటాడో మేము లేకుండా 3 days అని. మేము 26th వస్తాము, ఓరియో 27th వస్తుందన్నమాట. 27th వస్తాడు, చూడాలి పాపం వాడు. ఇంట్లో అస్సలు పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది వాళ్ళు లేకపోతే. పసిపిల్లల్లాగే అండి, ఏదైనా ఎఫెక్షన్ పెంచుకుంటే అందుకే చాలా కష్టం మనకి. అవి కూడా పసిపిల్లల్లాగా. అసలు ఇందాక నుంచి నేను ఓరమ్మ ఓరియో ఓరియో అంటూ ఉంటా కదా, అసలు ఆ శబ్దమే లేదు. అసలు మేము కనిపించకపోతే వాడు అరుస్తూ ఉంటాడు. లేరు పాపం, తీసుకెళ్తుంటే కూడా అరుస్తూనే ఉన్నాడు. చూడాలి ఎలా ఉంటాడో ఏంటో అని.
ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయామండి. యాక్చువల్లీ మా ఫ్లైట్ మార్నింగ్ 5 o'clockకి. తనుష్ అదే అన్నాడు, ఎవరన్నా మార్నింగ్ 5 o'clock flight అయితే 1 o'clock కల్లా వస్తారా ఎయిర్పోర్ట్కి అని. అండ్ మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అయితే రోజు రోజుకి చాలా బ్యూటిఫై అవుతుందండి, చాలా చాలా కొత్త కొత్తగా బ్యూటిఫై చేస్తున్నారు. అండ్ నా బాధ ఏంటంటే 5 o'clock అనుకోండి, మనం 3 కల్లా ఎయిర్పోర్ట్లో ఉన్నాం, అంటే 2కి లెగాలి, స్నానాలు చేసి రెడీ అవ్వాలి. దానికంటే 1 o'clock కల్లా వెళ్ళి పడిపోయాం అనుకోండి, ఇంకా హ్యాపీగా అక్కడే ఉండొచ్చు అని నా ఉద్దేశము. సో ఇంక మేము అప్పుడు ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకొని రెడీ అయిపోయి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వస్తాం 1 కల్లా. అండ్ లోపలికి అంతా వెళ్ళేటప్పటికి I think 1:32 అయిందేమో. ఇంకా ఆకలేసింది, ఇంకా లేచే ఉన్నాం కదా, ఆల్రెడీ ఎర్లీ డిన్నర్ చేసాం ఆ రోజు, 7కో 8కో తినేసామన్నమాట. ఇంకా సరే అనేసి ఎయిర్పోర్ట్ లాంచ్కి వెళ్ళిపోయాము. Fried rice was amazing, samosas fried rice చాలా బాగుంది. అంతకంటే ఎక్కువ ఏం తినలేదు. టిఫిన్ తిందాం అనుకున్నాను కానీ నేను అక్కడ నాకు టిఫిన్ ఆప్షన్స్ ఏం కనిపించలేదు, ఐదర్ సమోసా లేదంటే ఫ్రైడ్ రైస్ ఉందన్నమాట. సో ఇక్కడైతే హ్యాపీగా తినేసాం. అండ్ మేము వస్తున్నట్టు మా మరిది వాళ్ళకైతే అస్సలు చెప్పలేదన్నమాట, surprise చేద్దామనేసి. మా దీప చాలాసార్లు కో సిస్టర్ కాల్ చేసింది, అక్క అఖిల్ని తీసుకురండి తీసుకురండి అని. ఇంకా అఖిల్తో అన్నాను అనమాట, ఈసారి లాస్ట్ టైం బాబాయ్ వాళ్ళు నిన్ను సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు కదా, ఈసారి మనం వెళ్దాం నాన్న, అండ్ తాతయ్య నాయనమ్మని కూడా చూసినట్టు ఉంటుంది.
సో వెళ్దామన్నాయి చెప్పామన్నమాట. అండ్ అడ్రస్ మాకు వీళ్ళు కొత్త ఇంట్లో ఉన్నారు. అమెజాన్లో మాకు అడ్రస్ ఉందన్నమాట, ప్రైమ్లో మాది వాళ్ళు యాడ్ చేసి ఉంటుంది. సో ఆ అడ్రస్ తీసుకొని వెళ్ళిపోదాం అని డిసైడ్ అయ్యాం. 8 కల్లా ట్రాఫిక్ లేకుండా అయితే రీచ్ అయిపోయాము. అందుకే ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ బుక్ చేసామన్నమాట. ఇప్పుడు సర్ప్రైజ్ చూడండి.
తెలుసయ్యా, మేము ఇప్పుడే అనుకున్నాము, మాకంతా తెలుసు, మీరు ఆన్లైన్లో కనిపిస్తున్నారు, ఇప్పుడే చెప్పిందా వీళ్ళకి.
నేను చెప్పా అడగక అడ్రస్ అడక్కని చెప్పిన.
నేను వాట్సాప్ చూస్తాను, నీకు గుడ్ మార్నింగ్ పెట్టా అందుకనే.
అదే మీరు అన్నారు గుడ్ మార్నింగ్ పెట్టారు అన్నారు, కానీ నేను అన్నా అది మాకు దాంట్లో ఉంది కదా అమెజాన్లో, దాన్ని తీసుకుని వచ్చేద్దాం అనుకున్నాం.
తెలుసులే. ఆ.
సో అలా మేము మా మరిది వాళ్ళకి సర్ప్రైజ్ చేసామన్నమాట. కాస్త డౌట్ వచ్చింది మా మరిదికి, బట్ కానీ అంటే 100% కాన్ఫిడెన్స్ కాదు. నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ అయితే మేము ఏకవీర టెంపుల్కి వెళ్ళాము. అండ్ రిటర్న్ అవుతూ ఇంటికి ఈ నీలకంఠ, ఇదివరకు మా మరిది వాళ్ళు దీనికి నియర్ బై ఉండేవాళ్ళు ఒక కమ్యూనిటీలో. అప్పుడు ఇక్కడ రోజు వచ్చి మేము దబేలి తినేవాళ్ళము. నాకు మోస్ట్ ఫేవరెట్ అనమాట ఇక్కడ దబేలి అయితే. అఖిల్ వడాపావ్ అడిగాడు, అఖిల్ కోసం వడాపావ్ చేయిస్తున్నాం. అండ్ పానీపూరి తిన్నామండి, నెక్స్ట్ లెవెల్. ఇదిగోండి ఇక్కడ దబేలీస్ అవుతున్నాయి అన్నమాట.
అర్ధరాత్రి ఐస్ క్రీమ్ కావాలి. ఎవరికి ఐస్ క్రీమ్?
నాకు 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 దీనికి
అరే దీనికి ఇప్పించేద్దురా, దీనికి ఐస్ క్రీమ్ లేదురా. నీకేం కావాలరా? చాకోబైట్ అన్న. ఒరే ఏం చేస్తున్నారా? ఏంటి అడిగేది?
ఏది కావాలి?
ఇదే తీసేలోపు తినేస్తున్నాడు. నీది
ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా పిల్లలు అరౌండ్ మేము తంబోలా ఆడి ఆడి అలసిపోతున్నాం అనమాట. అసలు ఎవరికి అలుపు రావట్లేదు. నెక్స్ట్ అరౌండ్ 12, 12:30కి ఇలా ఐస్ క్రీమ్ న్యాచురల్స్ ఉంటుందన్నమాట దగ్గరలోనే. సో ఎప్పుడు వెళ్ళినా మేము న్యాచురల్ ఐస్ క్రీమ్ తినిపిస్తారు మా మరిది. నెక్స్ట్ అయితే అమర్ అనే రెస్టారెంట్కి వచ్చామండి. ఇది వీళ్ళు ఉంటున్న ప్లేస్ నుంచి పలావా నుంచి చాలా దూరం, కానీ ఇక్కడ the best pav bhaji దొరుకుతుందంట. అఖిల్ అడిగాడు పావు బాజీ అనేసి. సో అందుకనేసి చాలా దూరమే ట్రావెల్ చేసి వచ్చాం. అంటే ఒక half an hour to 35 minutes అలా పడుతుందేమో. లక్కీగా ఆ రోజు ట్రాఫిక్ లేదండి. ముంబైలో హారిబుల్ ట్రాఫిక్ అసలు. నిజంగా hats off to the people ఎలా ఉన్నారు అక్కడ ముంబైలో, నాకైతే అర్థం కావట్లేదు. ఓ my God, అసలు నేనైతే భయపడ్డాను ఆ ట్రాఫిక్ని చూసి.
ఏం కావాలరా నీకు?
1 meal, 1.5 meal వస్తుంది.
ఆరు నీకేం కావాలి?
అదే ఇక్కడ 400కి వస్తుంది.
నీకేం కావాలరా?
అరే నాకు హీరా.
నీకేం కావాలరా?
మ్యాంగో షేక్.
తర్వాత అది తర్వాత.
పావు బజ్జీ
మసాలా పావు ఏంటి? మసాలా
ఏంటది మా మర్చిపోయాను. దాని పేరేంటి? వడపావు. వడపావు.
కావాలా?
వడపావు.
99 ఏంటో నాకు తెలియదు.
గప్చుప్ తింటారా?
పావు బాజీ అయితే మామూలు పావు బాజీ,
కావాలి.
కట్ చేసి ముక్కలు కట్ చేసి.
పానీపూరి అక్కడే.
మసాలా పావ్ is
అవి కాదు, ఇవి బాగున్నాయి. వా, తిరిగిపోయింది.
ఇక్కడే ఉంది.
నేను ప్లేట్ని తీసారా బాబు? ఆరాధ్యని కూడా తీయద్దా? ఎలా ఉంది తనుష్? ఎలా ఉంది?
బాగుంది.
ఇదైతే మసాలా పావ్ అండి. అసలు పావు బజ్జీ ఉందండి. నా లైఫ్లో అంత టేస్టీ పావు బజ్జీ ఎప్పుడు తినలేదు. అండ్ ఇదేమో తవా పులావ్. ఎప్పుడైనా mumbai వెళ్తే ఇలాంటి చాట్స్ అండ్ తవా పులావ్ అయితే ఆర్డర్ చేయాలండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ అదే హాట్ చాక్లెట్ బ్రౌనీ వచ్చింది విత్ ఐస్ క్రీము. ఇంకా పిల్లలు ఇంకా స్టార్ట్ చేశారనమాట, నాది నాది అనేసి. ఫుల్ టు ఎంజాయ్ చేసాం. ఫుడ్ అయితే చాలా చాలా హెవీ అయిపోయింది. అలా డిన్నర్ చేసుకొని సరదాగా ఇంకా ఇంటికి వెళ్ళామన్నమాట. ఇది మా మరిది వాళ్ళు ఉంటున్న కమ్యూనిటీ. వీళ్ళ కమ్యూనిటీలోనే మాల్ కూడా ఉందన్నమాట. 31st దగ్గరికి వస్తుంది కదా న్యూ ఇయర్. సో మొత్తం కమ్యూనిటీ అంతా ఇలా ఎంట్రన్స్ నుంచి చక్కగా లైట్స్ తోటి సూపర్గా డెకోర్ చేశారనమాట. Mall front area and community చుట్టూ ఇలా లైట్స్ తోటి డెకోర్ చేశారు. మేము న్యూ ఇయర్కి ఒక 4 డేస్, ఒక 5 డేస్ ముందు వెళ్ళి వచ్చాం. I think 4 days, 3 to 4 days అనుకుంటా. అలా వెళ్ళి వచ్చామన్నమాట. ఒక 3 డేస్ ఉండి చక్కగా ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా రిలాక్సేషన్గా ఉంది. అండ్ మా మరిది వాళ్ళు, అత్తయ్య, మామయ్య అందరూ హ్యాపీ అనమాట. అలా సడన్గా మేము అఖిల్ని తీసుకొని వెళ్ళేటప్పటికి, అత్తయ్య వాళ్ళైతే అఖిల్ లాస్ట్ టైం యూఎస్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు రాలేకపోయారు. మామయ్య ఎక్కువ ట్రావెల్ చేయలేరు, జర్నీ చేయలేరు అనమాట. సో అందుకనేసి వాళ్ళైతే చాలా హ్యాపీ.
చేయి నొప్పితో
తంబోలా కోసం పూజలు చేస్తున్న తనుష్
రండి రండి, కార్నర్ ఏంటి ఫస్ట్ ఏంటి?
ఒక 2000 ఇస్తాము, పడుకుంటుందేమో. ఏమా పడుకుంటావా?
ఇవాళ ఒక్కరోజేగా మళ్ళీ రేపు ఎక్కడో వెళ్ళిపోతున్నారుగా.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి,
పడుకోవడం రోజు.
రూమ్ లోకి వెళ్ళి పూజలు చేస్తున్నారు, పూజ చేసి వస్తున్నారు.
స్టార్ట్ చేయి.
అయ్యో నాకెందుకు రా బొట్టు?
ఏ చాలు, లైట్ ఆపేసండి.
అమ్మో చేతబడి చేశారు ఇక్కడ, చేతబడి చేశారు. 1 గంట అయింది, ఇంకా దయ్య ఇగో సరిపోతే తృప్తి తీరట్లేదు నాన్న.
ఇంకో ఇంకో 1000 అది.
3500 లాస్లో నుంచి
ఏ నాలుగా ఐదో చెప్పవే.
ఒక పింకీ, ఒక పింకీ.
1500 ప్రాఫిట్లోకి వచ్చామన్నమాట. అమ్మ బాబోయ్ దేవుడా, టఫెస్ట్ గేమ్స్
ఒకటి ఇవే నాలుగే, నీ ఐదు ఉన్నాయి.
నాకు ఎల్లో కావాలి.
అసలు ఏంగా.
నీకు ఎన్ని కావాలి?
అరే, నీకు వచ్చిందా టికెట్?
1 అయింది టైం.
ఇదైతే నెక్స్ట్ డే ఇంకా వాళ్ళు చెప్పాను కదండి, వాళ్ళ కమ్యూనిటీలోనే మాల్ ఉందనేసి, అందులో ఈ గేమ్ జోన్ ఉందన్నమాట. సో అది కార్డ్ రీఛార్జ్ చేశారు వీళ్ళు. సో ఇంకా పిల్లలు అసలు గేమ్ జోన్కి వెళ్ళి ఆడుకోవాలనేసి ఫిక్స్ అయిపోయారనమాట. సో రెడీ అయ్యి వెళ్ళాము. వెళ్ళి ఇంకా లంచ్ చేసుకొని ఇంకా మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి. Because మా ఫ్లైట్ 7 ఓ క్లాక్కి, బట్ కానీ ఇక్కడ నుంచి వీళ్ళున్న ప్లేస్ నుంచి 3 ఓ క్లాక్కి స్టార్ట్ అవుతే కానీ మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వలేము. అలాంటిది మేము 3 ఓ క్లాక్కి చూసినప్పుడు 3, 3:30కి 1.5 అవర్లో రీచ్ అయిపోతామని ఉంది. అదే 4:30కి స్టార్ట్ అయ్యామన్నమాట, అంత ఫాస్ట్గా వెళ్తామనేసి. వెళ్ళడానికి మాకు 3 hours, 2.5 hours పైన పట్టేసిందండి. సో అంత హెవీ ట్రాఫిక్ అనమాట. టెన్షన్ పడ్డాం మేము రీచ్ అవ్వగలుగుతామా లేదా అని. బట్ రీచ్ అయ్యాక మా ఫ్లైట్ కూడా డిలే అయ్యింది. అండ్ ఇక్కడ నేను కూడా చిన్నపిల్లలతో వీళ్ళతో కలిసి ఆడుతున్నా. యాక్చువల్లీ చిన్న చిన్న బాస్కెట్ బాల్ ఇవన్నీ ఆడొచ్చు. నేను వేసిన ఫస్ట్ బాల్ అయితే వెనక్కి ఎక్కడికో వెళ్ళి పడిపోయింది. అఖిల్ ఏంటమ్మా అలా వేసావు బాల్ని అని అన్నాడు. కొంచెం fun అనమాట, బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా కాసేపు చక్కగా ఆడుకున్నారు. అండ్ ఇక్కడ చాలా ఈవెంట్స్ అవి అవుతూ ఉంటాయంట ఈ మాల్లోనే. సో ఫ్రీక్వెంట్గా వీళ్ళు మా మరిది వాళ్ళు, పిల్లలు, మా తోడికోడళ్ళు వీళ్ళు వెళ్తూ ఉంటారంట పిల్లల్ని తీసుకొని. అండ్ ఈ గేమ్ జోన్లో చక్కగా ఆడుకుంటారు. బాగుంది, పెద్ద కమ్యూనిటీ, చాలా పెద్ద కమ్యూనిటీ పలావాలో. అండ్ నెక్స్ట్ అయితే ఈ 3Dది ఎక్స్పీరియన్స్ చేసామండి. ఓ my God, అసలు ఓర్ నాయన, అది రోలర్ కోస్టర్ రైడర్ ఉంటుంది చూసారా, అది సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. అదైతే ఫన్గా ఉంటుందని. ఇక్కడైతే అరుపులు కేకలు రచ్చ రచ్చ అనమాట. నేను యాక్చువల్లీ దుబాయ్లో కూడా ఇది కళ్యాణి మా ఫ్రెండ్ ఫుల్ ఫోర్స్ చేస్తే చేశాను. ఫస్ట్ది భయం వేసింది కానీ నెక్స్ట్ వన్ భలే థ్రిల్లింగ్గా అనిపించాయి అనమాట. సో ఇదైతే అందరం ఎక్కి కూర్చొని చక్కగా ఇది ఎంజాయ్ చేసాము. మేము చేత్తో కంటిన్యూస్గా ఒక బటన్ ప్రెస్ చేస్తున్నాం కదండి, అదేంటంటే మన మీదకి పక్షులు వస్తూ ఉంటాయన్నమాట. పక్షులు పెద్ద పెద్ద ఏమంటారు జంతువులు అవన్నీ మీదకి వస్తున్నప్పుడు వాటిని మనం షూట్ చేయలేం, అది ప్రెస్ చేస్తే షూట్ అవుతుంది అనమాట. సో ఎన్ని ఎక్కువ షూట్ చేస్తే మనకు అన్ని పాయింట్స్ వస్తాయి. అవి ఏంటంటే మనకి కూపన్స్ వస్తాయి అన్నమాట. సో అదే ఇక్కడ చేస్తున్నాము. నెక్స్ట్ అయితే చక్కగా లంచ్ చేసుకున్నాం అనమాట. సో రోటీ కర్రీ, మంచూరియా అవన్నీ ఆర్డర్ చేసుకున్నాము. అండ్ తినేసేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి ఇంటికి వచ్చాము. ఇదిగో నెక్స్ట్ డే ఇది ఓరియో వచ్చిందనమాట.
Hey, hey, now get it.
Okay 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 నాన్న, ఓకే నాన్న. ఓకే, తినిందమ్మా? తిని చేసిందా?
లైక్ న్యాచురల్
పెట్టలేదా?
న్యాచురల్ అంటే అది చిన్నప్పటి నుంచి.
లేదు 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 లేదు. ఏమైంది ఏమైంది ఏమైంది? కొరకు కోపం వచ్చిందా? సో ఇదండి, ఇలా ఫ్యామిలీతో అయితే మేము చాలా చక్కగా ఎంజాయ్ చేసాం 3 డేస్. వచ్చేసాకైతే వాళ్ళకి బోర్ కొట్టింది, మాకు కూడా బోర్ కొట్టింది. అంతే అందరం కలిసి ఉన్నాం కదా 3 డేస్, చక్కగా నవ్వుకుంటూ ఆడుకుంటూ. తర్వాత వచ్చాక చాలా మిస్ అయ్యామన్నమాట. హోప్ మళ్ళీ వెంటనే అందరం చక్కగా కలవాలని, మళ్ళీ ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చిందని, నచ్చి తప్పకుండా please do like, share and subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.